నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. చెరగని ప్రేమ తరగని అభిమానం ప్రజా అభిమాన నాయకుడు టి నాగేష్ నాయుడుకు ఘనంగా పుట్టినరోజు వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని వైఎస్ఆర్ పార్టీ సీనియర్ నాయకులు టి నాగేష్ నాయుడు కార్యాలయంలో మండల పార్టీ శ్రేణులు, అభిమానులు ఈ జన్మదిన వేడుకలను ఉత్సాహభరితంగా సేవా దృక్పథంతో నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, చెరగని ప్రేమ తరగని అభిమానం మా ప్రజా అభిమాన నాయకుడు టి నాగేష్ నాయుడు సేవా తపనతో ముందడుగు వేసే నాయకులు, సామాజిక న్యాయంపై స్థిరమైన నమ్మకంతో పేదలకు ప్రజలకు అండగా నిలిచే మానవతా మూర్తి, కోటి కాంతుల చిరునవ్వుతో భగవంతుడు మీకు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అమితమైన మద్దతు మాకు గొప్ప బలాన్ని ఇచ్చింది. మీ ప్రేమతో ఆదరణతో ముందుకు సాగుతున్న ఈ ప్రజాసేవ పయనాన్ని మరింత శక్తివంతంగా మార్చుకోవడం బాధ్యతగా భావిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామ ప్రజలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని పుష్పగుచ్చాలు, శాలువా, గజమాలతో సన్మానించి భారీ కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు పేట అల్లబకాష్, కైరవాడి శ్రీనివాసులు, హుసేన్ పటేల్, దావూద్, సర్పంచ్ రాముడు, పెయింటర్ రెహమాన్, పులికొండ వీరేష్, శ్రీను, మల్లి శేఖర్, మునిస్వామి, పలు గ్రామ ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
పెట్టమంచి నీకు పెట్టాలా? నువ్వు పెట్టేస్తాను లేదు.
మంచి పెట్టాలి.
అది లెక్క.
అభిమానం అట్లా
శాబాష్.
ప్రేమ చూడప్పుడు.
శబాష్ అయితే శబాష్ అయితే
ఆయన ఇట్లా పడుతుంది.
ఆడ కూడా కలుగుతుంది.
అదే వాడికి హుస్సేన్ ఇట్లా లేడు ఇక.
పక్కన ఉండండి అన్న, పక్కన. అన్న, ఇక్కడ చూడు, దా, ఇక్కడ చూడు.
ఏం పనికి పోలే?
మళ్ళీ జరుగు మళ్ళీ. ఎలుపు ఎలుపు కావండి, అందరూ వస్తారు. ఎలుపు.
అరవై ఐదవ సంవత్సరం పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాం. మరి అందరూ కూడా అంటే మా కార్యకర్తలు చాలామంది రావడం జరిగింది. ఇక నుంచి ఎప్పుడైనా కూడా నేను అంటే పార్టీ కొరకు అహర్నిశలు కృషి చేస్తా. ఎవరు వచ్చినా కూడా నేను అందరికీ సహాయపడతా, మరి కార్యకర్తలకు అందుబాటులో ఉంటా అని చెప్పి. ఎందుకంటే నా లైఫ్ అంతా తెలుగుదేశంలో ఇరవై సంవత్సరాలు చేసిన, ఇప్పుడైతే వైసీపీతోనే నా పయనం, జగన్తోనే పయనం, నా లైఫ్ లాంగ్ అది ఫిక్స్ అయిపోయినా. అందుకొరకు ఎవరు ఏ కార్యకర్తలు వచ్చినా కూడా నేను ఎనీ టైం నేను అందుబాటులో ఉంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను సహాయపడుతున్నా. ఎంఆర్ఓ ఆశ్రమం స్టేషన్ అయితేనేమి, అంటే మనకు కావాల్సింది ఈ రెండే. అందరికి కూడా నేను సర్వీస్ చేస్తూ ఉన్నా. ఇక నుంచి ఇంకా కూడా మంచిగా సర్వీస్ చేస్తా. మరి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వము ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ అయింది. మరి అందుకొరకు రేపు జగన్ గారు దిశ నిర్దేశం చేశాడు అందరికీ. త్వరలోనే కార్యకర్తలందరినీ ప్రజల దగ్గరికి పంపి చైతన్యవంతులు చేసి రాబోయే ఎలక్షన్లో వైసీపీకి భారీ మెజార్టీ తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, నా అరవై ఐదవ సంవత్సరం దినోత్సవంకి అందరూ వచ్చిన నా కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.